Hi viewers, welcome to Aksharam S TV. నేటి వార్తలకు స్వాగతం.
గాయాలు
నీళ్ళు పడేది.
ఆడ పడిందా?
ఈ మనిషి ఆడ ఇక్కడ ఎట్లా పడాడు అట్లా పడాడు అట్లనే అవుతావు. ఈ మనిషి కోమాలో పోయాడు.
తాగిండ్రా?
కొంచెం కొంచెం తాగింది. ఇంకా అప్పటి వరకు
పెళ్ళ వాడేవునా?
వాళ్ళ తొమ్మిది పోయాడు. ఏం పని మీద ఇద్దరు. ఉదయాలు పోయేటప్పుడు 6:20, 6:30 అంటారు, 6:30 అంటారు.
కపటికి గ్రామానికి సంబంధించిన రైతులు ఇద్దరు కూడా ఒక ఎకరా భూమి ఉంటుంది వాళ్ళిద్దరు అన్నదమ్ములు కూడా. నిన్న వచ్చినారు, జనవరి 1 కూడా నాతో వచ్చి కలిసినారు, మాట్లాడినారు, పోయినారు. తర్వాత ఎక్కడికో ఊరికి పోయినారంట. ఊరికి పోయి వచ్చినప్పుడు యాక్సిడెంట్ అయిందని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. చనిపోయినారు ఇద్దరు. మళ్ళీ ఏ విధంగా వాళ్ళకి ఏం జరిగి ఏది తగిలిందో తెలీదు. వాస్తవంగా చెప్పాలంటే యాక్సిడెంట్ అంటే మళ్ళీ ఏదైనా వచ్చి గుద్దిపోయిందా లేకపోతే వీళ్ళేమైనా పోయి గుద్దినారా తెలీదు. ఆ విషయమే పోస్ట్ మార్టం రిపోర్ట్లో తెలుస్తుంది. ఇప్పుడు ఏదన్నా కూడా ఏదన్నా ఎంక్వైరీ పోస్ట్ మార్టంలో ఒకటి ఉంటుంది కాబట్టి తెలిసిపోతుంది. ఇప్పుడు వాళ్ళు అనుమానం ఏమంటే ఏదో ఏదో జరిగిందని చెప్పేసి వాళ్ళకి సంబంధించిన బంధువులంతా మాట్లాడడం జరుగుతూ ఉంది. ఇప్పుడేమి ఇంకా ఏదని కూడా తేల్చలే వాళ్ళు. బండి తగిలిచ్చినారా లేకపోతే ఏదైనా జరిగిందా అని కూడా ఇంకా ఏం తేల్చలే. ఇంకా వాళ్ళు ఇంక్వెస్ట్లోనే ఉన్నారు, ఇంకా రిపోర్ట్లోనే రాయలే, ఎంక్వైరీలోనే ఉన్నారు, రిపోర్ట్ ఇంకా రాయలే. ఆ ఇంక్వెస్ట్ రిపోర్ట్ రాకుండా దానికి ఇంత లేట్ అయిపోయిందని చెప్పేసి డాక్టర్ చెప్తా ఉన్నాడు, సూపరింటెండెంట్ గారు. మళ్ళీ ఈ పరిస్థితుల్లో ఇప్పుడు వచ్చి మాట్లాడినాము, రిపోర్ట్ ఇంకా లేట్ అవుతుందేమో, ఇంకా ఎంక్వైరీ కూడా జరుగుతూ ఉందని చెప్పేసి చెప్పిన తర్వాత కూడా చేస్తాం లేండి సార్ అని చెప్పి చెప్పడం జరిగింది.
అయినా ఏదన్నా ఇద్దరు ఈరన్న అనే వాళ్ళకేమో ముగ్గురు పిల్లలు ఉన్నారు, ఆయన బాధపడుతూ ఉంది. ఇంకా వీరేష్ అనే వాళ్ళకి ఒక కొడుకు కూతురు ఉంది. వాళ్ళ బాధలు వాళ్ళకి, ఎందుకంటే ఎవరిని అనే పరిస్థితిలో లేరు. ఏదన్నా మొగుళ్ళు ఉంటారు కాబట్టి ధైర్యంగా వాళ్ళు ఏదో తెచ్చేస్తూ ఉంటారు, వీళ్ళు తింటూ ఉంటారు. మా పరిస్థితి ఏమని చెప్పేసి ఆలోచన చేస్తూ ఉన్నారు. మరి అనుకోకుండా జరిగిన దాన్ని ఏ విషయం తెలియదు కాబట్టి ప్రభుత్వం కూడా వాళ్ళకి ఆర్థికంగా సాయం అందించాలి. ఒక్కొక్కరికి ఏం లేదో 10-10 లక్షలన్నా సాయం అందించడానికి కూడా ప్రభుత్వం ముందుకు రావాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాము. ఎందుకంటే మా ప్రభుత్వం లేదు కాబట్టి మేమేమి చేయలేకపోతాము. ఉన్న వాళ్ళని ఇప్పుడు గవర్నమెంట్ ఉన్న వాళ్ళు, కూటమిలో ఉన్న వాళ్ళంతా కూడా ఈరోజు వాళ్ళ దృష్టికి కూడా తీసుకుపోతా ఉన్నాము. ఏదైనా ఇలాంటి వాళ్ళకి సాయం చేయండి అని చెప్పేసి కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము. ఎందుకంటే ఏమీ లేదు కాబట్టి, పెద్ద ఎకరా భూమి అంటే వచ్చేది పండేదంతా తినేదంతా సమస్య అనేది అందరికి తెలుస్తుంది. ఏదన్నా ఇప్పుడు మీనాక్షానికి చెప్తా ఉన్నాను, అంటే కూటమి ప్రభుత్వం అంటే ఎమ్మెల్యే ఆయన ఉండొచ్చు, కానీ కూటమి ప్రభుత్వం ఉంది కాబట్టి, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కాబట్టి వీళ్ళకి ఆర్థికంగా ఓ 10-10 లక్షల రూపాయలన్నా సీఎం ద్వారా ఇప్పించాలని నేను కోరుతా ఉన్నాను. ఏదన్నా అలాంటి వారు సాయం చేస్తే కూడా అన్ని విధాలుగా సాయం చేసిన వాళ్ళు అవుతారని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతాను. మీనాక్షానికే చెప్తా ఉన్నాను డైరెక్ట్గా. ఆయనే ఏమైనా చొరవ తీసుకొని చేయగలిగితే ఏదైనా వాళ్ళకి అందుతుందేమో కానీ, లేకపోతే ఎవరు పట్టించుకోకపోతే పరిస్థితులు వాళ్ళ అధ్వానంగా ఉంటాయని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదైనా మా ప్రభుత్వం లేదు, ఖచ్చితంగా మా ప్రభుత్వం ఉంటే మాత్రం ఖచ్చితంగా వాళ్ళకి ఇంకా సాయం చేసేవాళ్ళని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదన్నా భగవంతుడు ఆ కుటుంబానికి ధైర్యాన్ని ఇవ్వాల, ఆశీర్వాదం ఇవ్వాల, ఆ కుటుంబాలు రెండు కుటుంబాలకి అని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఏదన్నా మా సహకారం ఎప్పటికీ ఉంటుంది వాళ్ళకి, వాళ్ళు అంత త్వరగా వదిలే పరిస్థితి ఏం లేదు. ఇక్కడ ఇప్పుడు కాకపోయినా ఈసారి ముందుకైనా జగన్మోహన్ రెడ్డి గారితో చెప్పి ఇట్లుంది పరిస్థితి అని చెప్పేసి ఇప్పుడు కూడా దృష్టికి తీసుకుపోతా, మన పార్టీ వాళ్ళని చెప్పేసి కూడా నేను దృష్టికి తీసుకుపోతా. సాధ్యమైనంత వరకు ఆ రిపోర్టు తీసుకున్న తర్వాత వాళ్ళకి ఎఫ్ఐఆర్ పంపిస్తాం. మన పార్టీ తరఫున ఏది ఇచ్చినా కూడా వాళ్ళకి అందించడానికి నేను కూడా కృషి చేస్తానని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా ఆ కుటుంబాలకు అన్ని విధాలుగా భగవంతుడు ధైర్యాన్ని ఇవ్వాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా నేను తెలియజేస్తాను.
యాక్చువల్ ఆమె భార్య చెప్తుందన్న, మా భర్తలను మోసం చేసినారు, హత్య చేసినారు అనే విధంగా చెప్తున్నారు.
అదే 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 అంటా ఉన్నారు.
హత్య చేసి
ఇది ఏదున్నా ఊర్లో కూడా ఎంక్వైరీ జరుగుతాయి. వీళ్ళ మీద ఎవరన్నా శత్రువులు ఉన్నారా లేదా, ఏమి ఏం కథ ఏం జరిగిందని చెప్పేసి ఒకవేళ అట్లున్నా కూడా తెలిసిపోతుంది. అందుకే అంత ఎంక్వైరీ ఇంకే కాలేదు కాబట్టి మనం ఏం మాట్లాడేకి లేదు. ఎంక్వైరీ అయినాక కలిస్తే మనం ఏదన్నా
రోడ్డు ప్రమాదాలు జరిగితే పూర్తిగా అవయవాలు దెబ్బతినే పరిస్థితి ఉంది, ఏం దెబ్బలు తగలేదు,
ఏమి లేదు. నేను కూడా చూస్తాను, ఊరికే పండుకున్న వాళ్ళు మాత్రం ఉండరు కాబట్టి ఏదో ఏం సంథింగ్ ఏమనేది
ఒక కుట్ర చంపడానికి ఒక కుట్ర ప్లాన్ చేసినారు అనే విధంగా.
అనేది వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. మామూలు ఎవరైనా ఇప్పుడు అనుకోకుండా జరిగినప్పుడు అదే మాట్లాడుతూ ఉంటారు. ఇంకా ఎంక్వైరీ అయితే ఏమన్నా మనం చెప్పగలుగుతాం. కానీ ఏమీ లేకుండా ఊరికే పోలీసు వాళ్ళ మీద నిందలు వేసేది మేము చేయము. ఎందుకంటే ఎంక్వైరీ అయినాక కాబట్టి అది ఏం జరిగిందనేది నిజ నిర్ధారణ అయినాక ఏదైనా మాట్లాడగలుగుతాం. ఒకవేళ అనుకోకుండా ఏదైనా యాక్సిడెంట్ వాళ్ళు అనుకున్నట్లు జరిగింటే మేము చెప్పేది అదే, ప్రభుత్వం ద్వారా ఏదైనా సహాయం అందించాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను.